సంగం మండలం పుర ప్రజలకు, సంగం మండలం ఎంప్లాయీస్కి, సంగం మండలం ఆఫీసర్లకి, ఎండోమెంట్ వాళ్ళకి, ప్లస్ ఎంఆర్ఓ అధికారులకి, కరెంటు వారికి మా విన్నపం. అయ్యా, మేము 2009 నుంచి అక్కడ జెండాదెబ్బ గ్రామంలో ప్లాట్లు కొని రిజిస్ట్రేషన్ కలిగి ఉన్నాము. మా ప్లాట్లలో ఫస్ట్ కాలువ కోవ అని చెప్పి అక్కడ కాలువ కోవ మీద ఆక్రమించి కరెంటు తెచ్చుకున్నారు. తెచ్చుకొని అక్కడి నుంచి కరోనా టైంలో ఇటు పక్కకు వచ్చేసి ఆ కరెంటు కనెక్షన్లన్నీ ఇటు మార్చుకొని మమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టి వాళ్ళు ప్లాట్లకు రానియకుండా, మమ్మల్ని ఏ సౌకర్యాలకి మేము చేసుకోకుండా, ప్లాట్లు శుద్ధం చేసుకోకుండా మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. తర్వాత మేము జిల్లా సర్వేయర్ని, మండల సర్వేయర్ని, ఎంఆర్ఓ గారిని వాళ్ళందరినీ కలిసి మాకు కొలతలు చూపించమని అడగ్గా వాళ్ళు వచ్చి కొలతలు చూపించి పోలీసు వారి సమక్షంలో, ఎంఆర్ఓ గారి సమక్షంలో, సిఈ గారి సమక్షంలో ఆ లేడీ కానిస్టేబుల్స్ అందరూ వచ్చి ఆడ కొలిచి రాళ్ళు వేసి ఇది పట్టా స్థలమని నిర్ణయించి మాకు సర్టిఫై చేసి ఉన్నారు. ఎంఆర్ఓ గారు చేసి ఉన్నారు, జిల్లా సర్వేయర్ గారు చేసి ఉన్నారు, మండల సర్వేయర్ గారు చేసి ఉన్నారు, అందరు చేసి ఉన్నారు. తర్వాత మేము దాని మీద వాళ్ళు పోయి లేవమంటే వాళ్ళు మేము లేము, ఎవరు చెప్పుకుంటా చెప్పుకోని అన్నారు. తర్వాత మేము సిఈ గారి దగ్గరికి పోయి కంప్లైంట్ రాసి ఇచ్చాం. ఇరు వర్గాల్ని పిలిచి వాళ్ళు ప్రైవేట్ ల్యాండ్ అయితే, గవర్నమెంట్ ల్యాండ్ అయితే వాళ్ళు ఉంటారు, ప్రైవేట్ ల్యాండ్ అయితే మీరు ఉంటారు, జిల్లా సర్వేయర్ చేత కొలిపించండి అన్న తర్వాతనే మేము కొలిపించాం. కొలిపించిన తర్వాత కూడా మా జిల్లా సర్వేయరు ఇది పట్టా ల్యాండ్ అని చెప్పి సర్టిఫై చేసినా కూడా వాళ్ళు లేవడం లేదు. నేను ఎన్నోసార్లు పోలీసు వారికి విన్నవించుకున్నాను, ఎంఆర్ఓ గారికి విన్నవించుకున్నాను, కరెంటు వారికి విన్నవించుకున్నాను, అందరికీ విన్నవించుకున్నా ఎవరు మా గురించి పట్టించుకోవడం లేదు. కాబట్టి మాకు తగు న్యాయం చేయవలసిందిగా ప్రార్థించున్నాను.
రెవెన్యూ అధికారులకి మేము విన్నపించుకుంటున్న విన్నపము, అయ్యా మీరు గతంలో ఇది పట్టా స్థలము అని చెప్పి మాకు సర్టిఫై చేసి ఇచ్చినప్పటికీ పోలీసు వారు కానీ అలాగే రెవెన్యూ అధికారులు వారు కానీ దగ్గరుండి మాకు ఆ స్థలాన్ని ఖాళీ చేయించి ఇవ్వట్లేదు. మేము పోతే వాళ్ళు మా మీదకి దౌర్జన్యానికి వస్తున్నారు. జిల్లా సర్వేయర్ గారు వచ్చి నాటినటువంటి ఆ రాళ్లను కూడా వాళ్ళు తొలగించేశారు. కనీసం మా ఫ్లాట్లోకి వెళ్ళి మేము ఫెన్సింగ్ చేసుకోవాలన్నా కానీ మమ్మల్ని అడ్డుకుంటున్నారు. ఈ విధంగా మా పైకి దౌర్జన్యం చేస్తూ మా స్థలాల్ని మమ్మల్ని జాగ్రత్త చేసుకోనీయకుండా ఆక్రమణకు గురి చేసి ఉన్నారు. గతంలో కూడా కరెంటు వారికి మాది ఇవన్నీ పట్టా ల్యాండ్లోనే ఉన్నాయి, మీరు వేసిన స్తంభాలు కానీ మీరు ఇచ్చిన కనెక్షన్లు కానీ బారుంబోకు అనేటువంటి ఆధారాలు చూపించి వాళ్ళు తెచ్చుకున్నారు. అవి బారుంబోకు స్థలం కాదు, పట్టా స్థలము అని చెప్పి మీకు నిర్ధారణ చేసి సర్టిఫికేట్లు ఇచ్చినప్పటికీ మీరు కరెంటు తొలగించట్లేదు. కాబట్టి మా యందు దయించి ఇప్పటికైనా మీరు ఆ యొక్క కరెంటు స్తంభాలను తొలగించాలని, వాళ్ళకి ఇచ్చినటువంటి ఎన్ఓసీని, వాళ్ళకి ఇచ్చినటువంటి మీటర్లని మేము ఎన్ఓసీలు రద్దు చేయమని చెప్పి మీరు పంచాయతీ సెక్రటరీ ద్వారా మీకు ఇచ్చినటువంటి సర్టిఫికేట్ని కూడా మీరు పరిగణనలో తీసుకోకుండా వాళ్ళకి కొత్త మీటర్లు ఇవ్వటం కానీ, అలాగే ఉండేటువంటి పాతవి ఏ అయితే మా పట్టా స్థలంలో ఉన్నాయో ఆ మీటర్లు కూడా తొలగించాలని సంబంధిత అధికారులను కోరుకుంటున్నాను. అలాగే ఈ యొక్క మా యొక్క సమస్యని తక్షణమే అధికారులు పరిష్కరించాలని మేము 3-4 సంవత్సరాల నుంచి మీ చుట్టూ తిరుగుతూనే ఉన్నాము, అందరు అధికారులకు విన్నవించుకుంటూనే ఉన్నాము. గతంలో ఇట్లాగే అధికారికంగా మేము కరెంటు కట్ చేసినప్పటికీ అప్పటి మాజీ ఎమ్మెల్యే గారు వారి సమక్షంలో మీకు న్యాయం చేస్తామని కరెంట్ ఇప్పించడం జరిగింది. వారు అలాగే తర్వాత మాకు ఎటువంటి న్యాయం చేయలేదు. కాబట్టి ఇప్పటికైనా సరే ఈ ప్రభుత్వంలో ఉండే వారైనా సరే మమ్మల్ని పట్టించుకొని ఇరు వర్గాలకు కూడా ఇబ్బంది లేకుండా సామరస్యంగా వారికి స్థలాలు ఇచ్చి కేటాయించి పంపించినప్పటికీ అక్కడ కొంతమంది గ్రూపులుగా ఏర్పడి ఆ గుడిసెల్లో అక్రమంగా గుడిసెల్ని 20,000కు 30,000కు అమ్ముకోవడం ఈ విధంగా చేస్తున్నారు. సంఘంలో వాళ్ళకి స్థలాలు కేటాయించారు, ఇల్లు లేని వారికి, నిజంగా ఇల్లు లేని వారికి కేటాయించున్నారు.
కాగితాలు ఇచ్చినా కదా నీకు?
అయినప్పటికీ వీళ్ళు ఖాళీ చేయకుండా మమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉన్నారు.
సరే,
కాబట్టి గవర్నమెంట్ స్థలం ఉంటే మాకు ఒక్క సెంటు కూడా అక్కడ అవసరం లేదు. కేవలం మా పట్టా స్థలంలో ఉండే వాళ్ళని ఖాళీ చేయించి ఇవ్వాల్సిందిగా మేము మరీ మరీ కోరుకుంటున్నాము.
కాగితాలు ఇచ్చినా ఇచ్చినాడు. అయ్యి ప్రస్తుతానికి ఆర్డీఓ సైన్ లోపల మాకు కావడం ఎందుకు?
సంబంధిత అధికారులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము.